దేవునికి స్తోత్రములు కలుగును గాక. చూచుచున్న మీకు క్రీస్తు యేసునందు కృపాక్షేమములు అనుగ్రహించబడును గాక. ప్రియ దేవుని పిల్లలారా, జనవరి పదిహేను, పదహారు, పదిహేడు తారీఖుల్లో Siluvamission ప్రధాన కేంద్రమైన Addada స్వస్థతశాలనందు సిలువ పండుగలు జరుగుచున్నవి రమ్మని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. జనవరి పదిహేనవ తారీఖు అనగా బుధవారం నాడు బలిపీఠము దగ్గర నేనును నా ఇంటి వారును వచ్చిన జనసమూహము మోకాళ్ళుని ప్రార్థన చేసి అక్కడ నుండి తెల్లని పావురాలను తీసుకుని వచ్చి కోనేరులో నుండి బయలుదేరి సిలువమెట్లు వెక్కి ప్రార్థన చేసి ప్రభువుని వేడుకొని ప్రార్థనాపూర్వకంగా ఆ పావురములను విడిచి సిలువ పండుగలు ప్రారంభించడం జరుగుతుంది. ఎలాగూ మొదటి రోజు ప్రారంభించబడి రెండవ రోజైనటువంటి పదహారవ తేదీ గురువారం నాడు ప్రార్థించి ఆశీర్వదించిన అంజూర ఫలాలు వచ్చిన జనసమూహం అంతటికీ ఉచితముగానే ఇవ్వటం జరుగుద్ది. అనేక మంది రోగులు బాగుపడడానికి, సంతానం లేని వారు బిడ్డలను పొందడానికి ఈ ఫలములను భుజించిన తరువాత ప్రార్థనాపూర్వకంగా కోనేరులో దిగుతారు. మోకాళ్ల మీద సిలువ మెట్లు వెక్కి ప్రార్థన చేసుకుంటారు. ప్రభువులో బలపరచబడతారు. కన్నీటి ప్రార్థనలతో దేవుని వేడుకుంటారు. ఇక మూడవ రోజైనటువంటి పదిహేడవ తేదీ ప్రార్థించి ఆశీర్వదించిన తైలములతో అభిషేకించిన విలువైనటువంటి యేసునామములో ఆ సిలువలను తీసుకుని వెళతారు. వాళ్ళు మేలు జరగాలనుకున్న ప్రతి వాళ్ళు వాళ్ళ ఇంటిలో పెట్టుకుంటారు. ఇక పదిహేడవ తేదీ సాయంత్రం ఏడు గంటలకి ప్రార్థనాపూర్వకంగా బలిపీఠం దగ్గర నుండి బయలుదేరి కోనేరులో నుండి వెళ్ళి సిలువ మెట్లు ఎక్కి ముఖ్యమైన ఒక ఏడు కోరికలు ప్రభువా నా జీవితం ముందు నెరవేర్చవా అని రోగులైన వారే కానీ, సొంత ఇల్లు లేని వారు కానీ, ఉద్యోగం లేని వారు కానీ, వివాహం కాని వారు కానీ, వింటున్నారా? వ్యాపారాలలో, మోటార్ ఫీల్డ్లలో, రకరకాల రూపాలలో, చెరువులలో నష్టపోయిన బిడ్డలు మమ్మల్ని ఆశీర్వదించు ప్రభువా అని ప్రార్థన చేసుకుంటారు. క్యాండిల్ వెలిగించి ఆ వెలుతురులో ప్రభువుని వేడుకుంటారు. అలా వేడుకొని అనేక మంది దీవించబడ్డారు. నా ప్రియ దేవుని పిల్లలారా, మీరు కూడా రండి. ఎలా రావాలో చెప్తాను వినండి. కృష్ణా జిల్లా గుడివాడ పట్టణానికి రండి. గుడివాడ పట్టణానికి రాష్ట్రం నుండి ఇతర రాష్ట్రాల నుండి బస్సులు, రైళ్లు విస్తారంగా ఉంటాయి. మీరు గుడివాడలో దిగి Addada ప్రార్థనకు వెళ్ళాలంటే చాలు, ఆటో వాళ్ళు పదహైదు నిమిషాలు తీసుకొచ్చేస్తారు. ఇక్కడ గమనించాలి, ఈ సిలువ పండుగల్లో ఉదయ సాయంకాలపు వేళలో బహుబలమైన శక్తివంతమైన వాక్యం అందుద్ది మీకు. వింటున్నారా? భోజనానికి వసతులకు ఏ లోటు ఉండదు, సమృద్ధి ఉంటుంది. రండి, జీవితంలో ఖచ్చితంగా దీవించబడతారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మీ జీవితానికి ఆశీర్వాద సంవత్సరంగా తీసుకోండి. God bless you, God bless you all.
మనము లోకముతో స్నేహం చేసినప్పుడు నరహత్య, అసూయ, ద్వేషము, క్రోధము, కోపము ఇవన్నీ మనం గతంలో చేసాం, హృదయంలో కూడా ఎదుటి వాళ్ళ నాశనాన్ని కోరుకున్న సందర్భాలు. ఇప్పుడు దేవుడు ఏం చేశాడనంటే మన నుండి వీటిని తీసివేశాడు, నీతిమంతులుగా మార్చాడు. దానికోసం ఆయన ప్రాణం పెట్టాడు. దానికోసం ఆయన తన యవనకాలపు రక్తాన్నంతా దారపోశాడు. నేను ఒక మాట చెప్తా విను, నీ పిల్లల కోసం హాస్పిటల్కి ఎక్కడికైనా తిరుగుతావు, కానీ నీ రక్తాన్ని దారపోస్తావా? వలకనిస్తావా? ఒలుకుతూ ఉంటే చూస్తూ ఉండగలవా? కళ్ళు బైర్లు గమ్మేస్తాయి నీకు, ప్రాణం సొమ్మసిల్లిపోద్ది. భయంతో ఆందోళనతో ఆ రక్తం కారిపోవడాన్ని చూస్తే గిజగిజ కొట్టుకుని ప్రాణం పోకమునిపే ప్రాణం పోయేటట్లుగా అయిపోతుంది మన పరిస్థితి. కానీ యేసయ్య కొరడాలతో కొడుతూ ఉంటే భరించింది. ఇప్పుడు కొట్టింది నన్ను కాదు కదా, ఆయన్ని కదా అని అనుకుంటున్నావేమో. నీకు పడవలసిన ప్రతి దెబ్బ ఆయన ఒంటి మీద పడింది, నా ఒంటి మీద ఎందుకు పడద్దు అంటారేమో. నువ్వు చేసిన పాపాలు అంతా ఇంత కాదు. ఎవరైనా ఒకరు చిన్న తప్పు చేస్తే వాళ్ళని చూపించి వంద మాట్లాడిన మనిషివి నువ్వు. ఎవరైనా చిన్న దొంగతనం చేస్తే వాళ్ళ గురించి వంద మాటలు మాట్లాడావు, నువ్వెన్ని దొంగతనాలు చేసావో. ఎవరైనా ఒక చిన్న పొరపాటు చేస్తే ఆ పొరపాటును బట్టి నువ్వెన్ని మాటలు మాట్లాడావో, కానీ నువ్వు అంతకన్నా ఎక్కువ దొంగ పొరపాట్లు చాలా చేసావు. నీకు కనబడిన వాళ్ళని ఏలెత్తి చూపించావు. ఏముంది నీలో పరిశుద్ధత? ఏముంది నీలో యథార్థత? వేరొకరిని నిందించడానికి నువ్వెవరివి? నీ స్థాయి ఎంత? నీ స్థితి ఎంత? నీకున్న నీతి ఎంత? ఒకవేళ నేను నీతిమంతుడని అంటావా? నీ నీతి నా ప్రభు వాక్యం చెబుతుంది మురికి గుడ్డ లాంటిది. ఒక మురికి గుడ్డకి ఏమంత విలువ ఉంటుంది చెప్పండి? మన నీతికి అంతే విలువ ఉంటుంది దేవుని దగ్గర. కాబట్టి ఇప్పుడు మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, నువ్వు ఆ మురికిలో నుండి దేవుడు నిన్ను విడిపించాడు. ఇప్పుడు నువ్వు ప్రశస్తమైనటువంటి నిగనిగ నిగనిగ తెల్లగా మెరిసిపోయే ప్రశస్తమైన వస్త్రంలాగా దేవుడు నిన్ను చేశాడు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
కర్నూలులో జనవరి తొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
రేపల్లెలో జనవరి పదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, చేపల మార్కెట్ దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా. ఖమ్మంలో జనవరి పదమూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. గుంటూరులో జనవరి పంతొమ్మిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur. ఒంగోలులో జనవరి ఇరవైవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు.
వినుకొండలో జనవరి ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
నెల్లూరులో జనవరి ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
హైదరాబాద్లో జనవరి ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. డోన్లో జనవరి ఇరవై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
నంద్యాలలో జనవరి ఇరవై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. పెద్ద డోర్నాలలో జనవరి ఇరవై మూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
మాచెర్లలో జనవరి ఇరవై ఐదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచెర్ల. ఏలూరులో జనవరి ఇరవై ఆరవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha conventions, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
తాడేపల్లిగూడెంలో జనవరి ఇరవై ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. అనంతపురంలో జనవరి ఇరవై ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, old town, Anantapuram. విశాఖపట్నంలో జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
గుంతకల్లులో జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం కమ్మ సేవా సంఘం, పరిటాల శ్రీరాములు కళ్యాణ మండపం, హనుమేష్ నగర్, గుంతకల్లు. ఆదోనిలో జనవరి ముప్పైవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
పాలకొల్లులో జనవరి ముప్పైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు.
రెండు సంవత్సరాల నుంచి నాకు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనమాట. హాస్పిటల్లో చూపించుకున్నాను, స్కానింగ్ తీయించుకున్నాను, ఏ తేడా లేదు. మందులు వాడితేనే కనుక వస్తుందన్నమాట. ఇంకా తర్వాత సంవత్సరంన్నర అయిపోయిన తర్వాత రీసెంట్గా ఒక త్రీ మంత్స్ బ్యాక్ మా అమ్మ చెప్పిందనమాట, ఇలా Kreesthu rayabari గారు విశాఖపట్నంలో అక్కడ సుబ్బలక్ష్మి కళ్యాణ మండపంలో పెడుతున్నారమ్మా, నువ్వు అబ్బాయి వెళ్ళండి అని చెప్తే నేను ఇక్కడికి రావడం మొదలుపెట్టాను అనమాట. రెండు నెలలు వచ్చిన తర్వాత నేను ఇంకా హాస్పిటల్ ఇవన్నీ వద్దు, దేవుణ్ణి నమ్ముకొని ఈ ద్రాక్షారసం అంజూరు పండు తిన్న తర్వాత నాకు నెల నెల వస్తుందన్నమాట. ఈ గొప్ప సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక.